సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమ్మె శిబిరానికి వచ్చినటువంటి మేడం గారికి ధన్యవాదాలు. మా యొక్క సమస్యలు అనేటువంటివి గత 15 ఏళ్ల నుండి ఎక్కడున్న సమస్యలు అదే విధంగా ఉంటున్నాయి మేడం. గత సంవత్సరము మేము సమ్మె చేసినప్పుడు కూడా ఇక్కడ ఇదే ప్లేస్లో మీరు మాకు మద్దతు తెలపడానికి వచ్చారు. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడిలాగానే మా సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. మన ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు మా పాలన వస్తే 100 రోజుల్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని అన్నారు. 100 రోజులు గడిచి సంవత్సరం గడిచినా కూడా మా సమస్య మాత్రం తీరలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పక్కన పట్టుకొని ఉన్నటువంటి చిత్రం మేడం, ఇది మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల యొక్క బతుకు చిత్రం మేడం. ఇక్కడ చూసే జనాలందరికీ అదొక త్రాసులాగా కనబడుతుంది, కానీ దాన్ని సునిశితంగా పరిశీలించినట్టయితే అది ఒక మా బతుకు చిత్రం మేడం. ఇన్ని వేల మంది, 19,000 మంది కుటుంబాల యొక్క బతుకు చిత్రం మేడం. ఇటువైపు కేంద్రం, ఇటువైపు రాష్ట్రం అని ఇందులో మనకు చూపిస్తుంది. మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు సెంట్రల్ స్కీమ్ అని అంటారు, స్టేట్ స్కీమ్ అని అంటారు. సెంట్రల్ వాళ్ళని అడిగితే మా పరిస్థితి ఏంటి అని మేము అడిగితే మీరు స్టేట్ లో పనిచేస్తున్నారు అని అంటారు. వాస్తవానికి ఎస్ఎస్ఏ అనేటువంటిది 60-40 స్థాయిలో మాకు శాలరీస్ అనేటువంటి ఇస్తారు. సెంట్రల్ నుండి 60% వస్తుంది, స్టేట్ వాళ్ళు 40% ఇస్తారు. సెంట్రల్ వాళ్ళు ఇచ్చేటువంటి బడ్జెట్ లో మాకు శాలరీస్ వస్తాయి, స్టేట్ వాళ్ళు కొంత కలుపుకొని మాకు ఇస్తారు. బడ్జెట్ సెంట్రల్ నుండి వచ్చినా పనిచేసేది స్టేట్ లో కాబట్టి సెంట్రల్ వాళ్ళని మా పరిస్థితి ఏంటి సార్, మేము 15 ఏళ్ల నుండి 20 ఏళ్ల నుండి పనిచేస్తున్నాం, మా బతుకులకు భరోసా అనేటువంటిది ఏదీ లేదు సార్, చాలా మంది చనిపోతున్నారు, మాకు ఒక భరోసా ఇవ్వండి అని అడిగితే, అమ్మా మీరు మా దగ్గర పనిచేస్తలేరు, మేము మీ తరఫున బడ్జెట్ ఇస్తున్నాము, సెంట్రల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు.
రోజు మనం గోడ మీద చూస్తున్నటువంటి క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్లు మాత్రమే మారుతున్నాయి తప్ప మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల తలరాతలు మాత్రం మారడం లేదు, వాళ్ళ జీవితాలు మారడం లేదు, వాళ్ళు అనుభవించే కష్టాలు మారడం లేదు. వాళ్ళు అంతెందుకు మా మహిళలు ఇంతమంది కనిపిస్తున్నారు, పనిచేసే చోట మా మహిళలకు భద్రత లేని సమస్యలు మారడం లేదు, వాళ్ళకున్న చిక్కులు మారడం లేదు, వాళ్ళ బతుకు చిత్రాలు మారడం లేదు. అంతెందుకు పూర్తిగా వాళ్ళ తలరాతలు మారడం లేదు. పోయిన సంవత్సరం ఇదే సమయానికి ఇదే ప్లేస్లో ఇక్కడే ఎంతగానో క్షోభపడ్డరు, గర్జించిండ్రు, వేదనను బయటికి వెళ్ళగక్కుకున్నారు. కానీ వినిపించుకున్న మానవుడు లేడు. అప్పుడు నేను వచ్చినాను, అప్పుడు నేను వచ్చి మాట్లాడి వెళ్ళినాను, మీకు అండగా ఉంటాను, ఏదున్నా ఒక సోదరిగా నేను మీకు ఉంటానని చెప్పి పోయినాను. మరి ఇంత అనుభవిస్తున్నారు, ఇన్ని మార్చుతున్నాం, ఇన్ని చేస్తున్నాం, బృహత్ కార్యక్రమాలు చేస్తున్నాం అని మాట్లాడుతున్నారే సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ రోజున వీళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఒక్కదానికైనా మీ దగ్గర సమాధానం ఉందా? ఒక్కదానికైనా సమాధానం ఉందా? టీ తాగినంత పని అన్నారు ఆ రోజున. ఆ రోజున అపోజిషన్ లో ఉండి బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఇదే సమయానికి మా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కలిసి క్షోభపడుతూ మా బతుకు చిత్రాలు మారడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కనికరించండి అని మాట్లాడుతుంటే మీ దగ్గరికి వెళ్ళి మీ దగ్గరికి వచ్చి మా పరిస్థితి ఇట్లా ఉన్నాయి, మా బతుకులు ఇట్లా ఉన్నాయి, దారుణమైన దుర్భరమైనటువంటి జీవితాలను అనుభవిస్తున్నాం, ఎంతో మందికి అద్భుతమైనటువంటి భవిష్యత్తును ఇచ్చేటటువంటి పిల్లలను ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి శాఖలో ఉన్నటువంటి మేము మా పిల్లలకు ఒక భవిష్యత్తును ఇవ్వలేకపోతున్నాము అని మీ దగ్గర గగ్గోలు పెట్టుకుంటే ఎంతసేపు అమ్మా టీ తాగినంత పని, నిమిషం పని అన్నారే. ఏమైంది మరి? నిమిషాలు కాలేదా? నిమిషం కాలేదా? ఒక నిమిషం కాదు, ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం గడిచింది. ప్రభుత్వాన్ని మార్చిండ్రు, మీకు బాధ్యతలు అప్పచెప్పిండ్రు, అందరూ కలిసి మీకు పట్టం కట్టిండ్రు నమ్మి, ప్రజలందరూ ఉద్యోగులందరూ కలిసి పట్టం కడితే మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మరి ఏమై 100 రోజులు కాదు, ఇంత పొడుగు చాంతారంత మేనిఫెస్టో ఇచ్చిండ్రు, సంవత్సరం గడిచింది. అడుగుతున్న ఒక్క ప్రశ్నకైనా సమాధానం చెప్పండి. వీళ్ళు అడిగింది ఏంటి? కనీస ఉద్యోగ భద్రత, వీళ్ళ జీవితాలకు ఒక భద్రత కల్పించమని అడుగుతా ఉన్నారు. దానికి సమాధానం లేదు. పెనం మీద ఉన్నాము, మాడిపోతున్న బతుకులు అంటే మాడిపోవడం కాదు మండిపోవాలి అని పొయ్యిలో వేసినట్టు అయిపోయింది వీళ్ళ పరిస్థితి. మండిపోండి మండిపోయిందని పెనం మీద నుంచి పొయ్యిలో వేసిన పరిస్థితి అయింది. ఖమ్మంలో సోదరిమణి మేడం హైమావతి గారు మరణించిండ్రు. వారు మరణించిండ్రు. వారి మరణానికి కారణం మీరే, సీఎం రేవంత్ రెడ్డి గారే. ఏ శిక్ష వేయాలి సీఎం రేవంత్ రెడ్డి గారికి? వారి కుటుంబానికి భరోసా ఏది? ఎవరిస్తారు భరోసా? ఎవరిస్తారు భరోసా? పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వమైనా గోరంత చేసి కొండంత చెప్పుకుంది. మీరు ఆ గోరంత కూడా లేకుండానే పబ్లిసిటీలో ఎవరెస్ట్ అంత చెప్పుకుంటున్నారు.
కనీసం ఆలోచించేంత ఓపిక లేదా? మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఎక్కడికక్కడ విద్యార్థులను తీర్చిదిద్దే పనిలో ఉండాల్సిన వీళ్ళు ఈ రోజున రోడ్డెక్కి మా భవిష్యత్తుకే భద్రత లేదు, మా జీవితాలు ఆగమైపోయినాయి, ఎటుగాని పరిస్థితులు అయిపోయినాయి అంటే ఒక్కరు కనీసం ఒక్కరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంతమంది మహిళలు ఇక్కడే కాదు, ఎక్కడ ఏ జిల్లా కేంద్రాల్లో చూసుకుంటున్నా పెద్ద ఎత్తున మహిళా కార్మికులు కూడా వచ్చి, ఉద్యోగులు వచ్చి ఇంత దారుణంగా అవస్థలు పడతా ఉన్నారు. ఎండనక వాననక కూర్చొని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అంతమంది మహిళా మంత్రులు ఉన్నారు ప్రభుత్వంలో, ఒక్కరైనా సమాధానం చెప్తా ఉన్నారా? ఆనాడు ఆపోజిషన్ లో ఉన్నటువంటి సీతక్క గారైనా కొండా సురేఖ గారైనా ఒక్కరైనా మాట్లాడుతున్నారా? ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? ఏమైనా మీ మాటలు, ఏమైనా మీ మాటలు ఆనాడు కోటలు దాటినాయి కదా. ఈ రోజు మీరు ఆఫీస్ నుంచి, మీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఒక్కసారి ఉద్యోగులతో మాట్లాడి చూడండి, కొంచెమైనా వాళ్ళకు ఊరట దక్కుతుంది కదా. మాట్లాడడానికి మాటలు లేవు, మొహం చెల్లదు, ఎందుకంటే చెప్పినవి చేసే పరిస్థితి లేదు కదా, చేసే పరిస్థితి లేదు కదా. ఒక్కటే అడుగుతా ఉన్నాము. ఇందాక సోదరి మన అడిగిండ్రు, నారాయణచారి గారు కూడా మీ ముందే చెప్పిండ్రు, పోయిన సంవత్సరం కూడా నేను వచ్చి అదే చెప్పిన, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా తయారుగా ఉన్నామని సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది ఎస్ఎస్ఏ ఉద్యోగుల గురించి. లాస్ట్ పోయిన సంవత్సరం నేను సర్క్యులర్ పట్టుకొని వచ్చి కూడా చూపించినాను, ఇదిగో సెంట్రల్ గవర్నమెంట్ మీకోసం అన్ని విధాలుగా తయారుగా ఉన్నామని సర్క్యులర్ కూడా ఇచ్చి ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు అని ఆనాడు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను మరొకసారి నిలదీస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం రెడీగా ఉన్నప్పుడు మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉలుకు పలుకు ఎందుకు ఉండడం లేదు? మీది కాదు కదా అనుకుంటున్నారా? ఈ రోజున వీళ్ళందరూ కలిసి సింహాసనం మీద కూర్చోబెడితేనే, వీళ్ళ కష్టంతోనే మీరు ఇప్పుడు గద్దెనెక్కిండ్రు. గుర్తుంచుకోండి, కూర్చోబెట్టిన వాళ్ళకి దింపి తొక్కడం నిమిషం పని, నిమిషం పని. ఆ మాటకొస్తే ఎందుకైనా రెడీ ఉంటారు మా సోదర సోదరీమణులందరూ. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించే వాళ్ళు అవసరం అనుకుంటే ఎంతటి వాళ్ళకైనా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. మరి అటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. కేంద్ర ప్రభుత్వం నుంచి మేడం నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా తయారుగా ఉంది. ఇప్పుడు కూడా నేను ఇక్కడికి రావడానికి రీజన్ గౌరవనీయులు ఎంపీ అరవింద్ గారు మరీ కూడా వారి మాటగా చెప్పిన వారు ఢిల్లీలో ఉన్నారు. ఖచ్చితంగా మీకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది. వారి మాటగా నేను చెప్తా ఉన్నాను. మేము కూడా లోకల్గా ఎక్కడి వరకైనా మీకోసం రావడానికి సిద్ధం, ఎంత దానికైనా చేయడానికి సిద్ధం.
రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి జాబ్ రెగ్యులరైజేషన్ కానివ్వండి, మనం కోరుకుంటున్నటువంటి ఆరోగ్య బీమా 10 లక్షలు కానివ్వండి, జీవిత బీమాకు సంబంధించినటువంటి 20 లక్షలు కానివ్వండి, రిటైర్ అయిన తర్వాత 25 లక్షలకు మనకు అడిగిండ్రు, తప్పకుండా దాన్ని కూడా కల్పించడం కానివ్వండి, పూర్తిగా విద్యాశాఖలో కానివ్వండి, ఉపాధ్యాయుల ప్రభుత్వ శాఖలో కానివ్వండి, మాకంటూ ఒక కోటా కల్పించమని అడిగిండ్రు. నిజం చెప్పాలంటే మీరు అడిగినవి చాలా చిన్నవి, చాలా చిన్నవి, నిజంగా ఖచ్చితంగా చేయాల్సినవి. మీరేం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. మీకు కావాల్సినటువంటి, మీకు రావాల్సినటువంటి హక్కులను మీరు అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని మరొక్కసారి మీరు కోరడం అనుకుంటున్నారా, లేకపోతే హెచ్చరించడం అనుకుంటారా? మీరు ఏమనుకుంటే అది. ఎందుకంటే ఈ రోజున అక్కడ ఉండి పిల్లలకు విద్యావాదాలు బోధించవలసిన వీళ్ళు ఈ రోజున ఇక్కడ కూర్చొని నానా తంటాలు పడతా ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు ఆగమైతా ఉన్నాయి. ఒక్కొక్కరు చిన్న చిన్న పిల్లలు పట్టుకొని వచ్చిండ్రు. పోయిన సంవత్సరం నేను చూసిన, చాలా బాధ వేసింది. ఇప్పుడు కూడా ఉన్నారు చూడండి, మీకే కనిపిస్తారు. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చి కూర్చున్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మీకైతే కనికరం కలగట్లేదేమో. సీఎం రేవంత్ రెడ్డి గారు కాదు, మరి లోకల్లో ఉన్నటువంటి నాయకులు శాసనసభలో ఉన్నారు కదా, జరంత ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళందరూ నమ్మే కదా మిమ్మల్ని శాసనసభకు పంపించింది. మరి మా ఉద్యోగుల పరిస్థితులు ఆగమవుతున్నాయి, మా ప్రజల కొట్టుమిట్టాడుతా ఉన్నారు, అధోగతి అయింది, ఏ గతి లేని పరిస్థితి కనిపిస్తా ఉన్నదని ఒక్కసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి లోకల్ గా ఉన్నటువంటి శాసనసభ్యులు మీరు వివరించాల్సిన అవసరం ఉంది. మేము మరొకసారి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు తోడుగా ఉంటది. మేమందరము కూడా మీతో పాటు నిలబడతాం, కలబడతాం, మీ హక్కులు మీకు వచ్చే వరకు కూడా మీతో పాటు ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కటే చెప్తా ఉన్నా, మరొక్కసారి చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఈ రోజున పదవి ఉందని అహంకారంతో నిమిషం చేస్తానని ఆ రోజు చెప్పిండ్రు. మరి పదవితో అహంకారం వచ్చిందో ఏమొచ్చిందో నాకు తెలియదు, కానీ మీరు నిజంగా తలుచుకుంటే నిమిషం పని చేయాలి అనుకుంటే, కానీ చేయాలని అనిపించట్లేదా, చేయాలని చిత్తశుద్ధి లేదా నాకు అర్థమైతలేదు. కానీ ఆ నాయకులకు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మీ శాసనసభ్యులకు లేదా నాకు అర్థమైతలేదు. కానీ పిల్లలకు విద్యా బుద్ధులు చెప్పే వీళ్ళు మరొక్కసారి చెప్తున్నా, మీకు బుద్ధి చెప్పక మానరు. వాళ్ళతో పాటు కలిసి నడవడానికి మేమున్నామని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు బాధపడకండి, బాధ అస్సలు పెట్టుకోకండి. మీ ఆడబిడ్డగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులుగా ఖచ్చితంగా ఒక కార్యకర్తగా మీతో పాటు ఉంటాను. గౌరవనీయులు ఎంపీ అరవింద్ అన్న గారి సంపూర్ణ మద్దతు కూడా మీకు ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ మీకు న్యాయం అంతే వరకు కూడా పోరాటం మీతో పాటు చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను.
మేడం, చిన్న పర్మిషన్ అక్క, అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి అంటే అసెంబ్లీలో కనుక ప్రశ్న వేస్తే దానికి ప్రశ్నకు సమాధానం ప్రభుత్వం యొక్క స్టాండ్ ఏందన్నది బయటపడుతుంది కాబట్టి అసెంబ్లీలో మన ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా అసెంబ్లీలో ప్రశ్న వేయించినట్లయితే అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం యొక్క స్టాండ్ అనేది బయటపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం.
తప్పకుండా తప్పకుండా అన్న, మన ఉన్నటువంటి గవర్నమెంట్ కన్నా చిత్తశుద్ధి లేకుండా ఖచ్చితంగా మా భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ దృష్టి కూడా నేను తీసుకొని వెళ్తాను. అసెంబ్లీలో ప్రస్తావించవలసిందిగా నేను వారిని కోరుతాను. ఖచ్చితంగా చేస్తాను నా పని. సంతోషం, thank you అన్న. నారాయణ సార్ గారికి, మేడం వాళ్ళందరికీ కూడా మరొకసారి తప్పకుండా మా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుందని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఉద్యమం ఆపేది లేదు, మన పోరాటం ఆపేది లేదు. భారత్ మాతాకి జై.
రెగ్యులరైజ్, రెగ్యులరైజ్, రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి, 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 చేయాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
ఉద్యోగులందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతి జిల్లా కేంద్రాలలో ధర్నా చేస్తున్నారు కదా. సమగ్ర శిక్ష అభియాన్ సమగ్ర శిక్ష అయితే నేను వాళ్ళ దగ్గరే ఉన్నాను. మన ధర్నా దగ్గర, ధర్నా ప్లేస్ లో జగిత్యాల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయిన జగిత్యాలలో ధర్నా జరుగుతుంది. ఎస్ఎస్ఏ ఉద్యోగులది వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని, బేసిక్ పే స్కేల్ పెంచాలని తెలుసు కదా, వెళ్ళొచ్చింది కదా. అవునవునవును. అయితే మీ ద్వారా వాళ్ళందరూ ఏం కోరుకుంటున్నారంటే మన శాసనసభలో మన ద్వారా ఒక గొంతు వినిపించాలి. వాళ్ళు ఎలాగో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా పట్టించుకుంటలేదు కదా, ఒకసారి మన ద్వారా గొంతు వినిపించాలని వారు కోరుకుంటున్నారు ఉద్యోగులంతా కూడా.
Thank you, thank you very much అన్న. Thank you అన్న, thank you, thank you అన్న.
అదే విషయం ఒకసారి అందరికి చెప్తారా?
ఇప్పుడే నేను గౌరవనీయులైన మా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూర్యనారాయణ గారితో మాట్లాడడం జరిగింది. మరి ఇమీడియట్గా వారు చెప్పింది, అవునమ్మా నేను కూడా నిజామాబాద్లో అటెండ్ అయినా నాకు కూడా చాలా బాధగా అనిపించింది. నేను సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా లెటర్ రాసినాను, ఖచ్చితంగా ఈ విషయాన్ని అసెంబ్లీలో కూడా ప్రస్తావిస్తాను. ఇప్పుడే మన అందరి ముందు వారు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మా అందరి మద్దతు మీకు ఎప్పుడు ఉంటుంది, ఉండాల్సిందే కూడా. ఎందుకంటే మీ హక్కుల కోసం మీరు అడుగుతున్నారు. ఖచ్చితంగా మనందరం కలిసి పోరాటం చేద్దాం, సాధించుకుందాం.